హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు కొత్త మూవీ, న్యూ మూవీ స్టార్టింగ్ ఉంది. అందులో మనకు కామెడీ స్టార్ ఆర్ఎస్ నంద గారు ఉన్నారు. ఒక్కసారి చూడండి.
అవి మస్తు అనిపించింది, చాలా మంచిది. అలా చేసినాక నేను నా ఆనందం చాలా ఆనందం.
అన్నగారు మంచి కామెడీ సీన్స్, మంచి మంచి షార్ట్ ఫిల్మ్స్ చేస్తూ ఉంటాడు. మీ వీడియోస్ చాలా డైలీ చూస్తూ ఉంటాను అన్న.
అర్థమైందా ఇప్పుడు? నేను చెప్పకుండా అర్థమైంది.
మీ వీడియోస్ సక్సెస్ కావాలని, ఇంకా ముందుకు ఎదగాలని, మంచి మంచి అవకాశాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్న.
వస్తాయి వస్తాయి వస్తాయి, లైన్లో పడ్డాడు.
చూసారా ఫ్రెండ్స్, చాలా సరదాగా ఉంటాడు ఆయన. ముఖం చూస్తేనే నవ్వు వస్తుంది మనకు, అలా ఉంటాడు ఆయన. చిన్న పిల్లవాడు ముఖం ఉంటుంది అన్నది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి చాలా మంది వచ్చారు ఇక్కడ. ఇదేనండి కొత్త మూవీ. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో. ప్రొడక్షన్ నంబర్ 3. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి.